దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. గమనించినట్లయితే గనక దేవుని యొక్క లేఖనం ఇలాగ సెలవిస్తూ ఉంది, నీకు వ్యతిరేకంగా రూపింపబడినటువంటి ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అంటున్నాడు. ఇంకొక మాట దేవుడు సెలవిస్తున్నాడు, నిన్ను ముట్టువాడు నా కనుపాపను ముట్టునని సెలవిస్తున్నాడు. అంత మాత్రం కాకుండా యాకోబులో మంత్రం లేదు, ఇశ్రాయేలులో శకునం లేదని సెలవిస్తున్నాడు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని యొక్క జనాంగమా, నిశ్చయముగా ఈ దినము వరకు నీకు విరోధముగా అనేకమైన ఆయుధాలు రూపింపబడి ఉండొచ్చు, నీకు విరోధముగా అనేక మంది శత్రువులు లేచి ఉండొచ్చు, నీకు విరోధముగా అనేకమైనటువంటి కుట్రలు కుతంత్రాలు జరిగి ఉండొచ్చు. అయినను దేవుని యొక్క వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉంది, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును కూడా వర్ధిల్లదని సెలవిస్తున్నాడు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజలకు వ్యతిరేకంగా అనేక మంది రాజులు లేచారు, రాజ్యాలు లేచాయి, అనేకమైన కార్యాలు జరిగాయి. ఆ దినము మొదలుకొని ఈ దినము వరకు కూడా ఇశ్రాయేలు ప్రజలకు విరోధముగా అనేకంగా రూపింపబడుచునే ఉన్నాయి ఆయుధాలు. అయినా ఏ ఒక్కటి కూడా వర్ధిల్లనే వర్ధిల్లలేదు. మాట ఇచ్చినటువంటి దేవుడు తప్పిపోయేవాడు కాదు. నీతో వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు మాట మార్చే దేవుడు కాదు. నీతో మాట్లాడుతున్నటువంటి దేవుడు అబద్ధం ఆడేటటువంటి దేవుడు ఎంత మాత్రమును కూడా కానే కాదు. అంటే గమనించండి, ఈ దినము మొదలుకు నీకు వ్యతిరేకంగా ఇప్పటి వరకు ఒకవేళ అనేక ఆయుధాలు లేచాయేమో వాటన్నిటిని కూడా నిర్మూలపరిచే దేవుడు. అంత మాత్రం కాకుండా ఈ దినము మొదలుకుని ఒకవేళ నీకు నూతనంగా అనేకమైన ఆయుధాలు లేయచ్చు, అయినను వాటన్నిటిని కూడా నిశ్చయముగా నిర్మూలపరిచే దేవుడు నీవు ఆరాధిస్తున్నటువంటి జీవం కలిగినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. గమనించండి, దేవుడు లేఖనం ప్రకారంగా ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. ఒకవేళ నిశ్చయంగా శత్రువులు అనుకోవచ్చు, వీరిని ఎలాగైనా సంహరించాలి, వీరిని ఎలాగైనా నిర్మూలపరచాలనేసి నీకు వ్యతిరేకంగా అనేక కార్యాలు చేస్తూ ఉండొచ్చు, అనేకమైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉండొచ్చు. అయినను వారు ఎన్ని చేసినను కూడా నీ పగవారు విస్తారముగా ఉన్నను కూడా, నీ పగవారు సముద్రము వలె నీకు వ్యతిరేకంగా ఉన్నను కూడా, సముద్రంత విస్తారముగా ఉన్నను కూడా, నిశ్చయముగా నీవు ఆరాధిస్తున్న దేవుడు ఆ విరోధులందరినీ కూడా లయపరిచే దేవుడు. నీవు ఆరాధిస్తున్న దేవుడు ఆ విరోధుల చేతుల నుంచి నిన్ను తప్పించేటటువంటి దేవుడు. నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఆ విరోధులందరినీ కూడా అణగద్రొక్కి నీ యొక్క తలను పైకెత్తేటటువంటి దేవుడు. కాబట్టి గమనించండి, ఏ ఆయుధాలు రూపింపబడచ్చు నీ కొరకు, నిన్ను నిర్మూలపరచాలని, నిన్ను లయపరచాలని అనేక ఆయుధాలు రూపింపబడచ్చు. అయినా ఏది కూడా వర్ధిల్లదని మాత్రం నువ్వు గుర్తించుకో.
అయ్యో నా జీవితం ఇంతేనేమో అనే నాకు వ్యతిరేకంగా అనేక మంది శత్రువులు లేచారు, నాకు విరోధంగా అనేక మంది విరోధులు లేచారు, నేను ఎలాగ జీవించేది, నేను ఎలాగ బ్రతికేది అనుకోవచ్చు. అయితే నువ్వు ఎప్పటికీ కూడా అలా అనుకోవాల్సిన పని లేదు. నీకు విరోధంగా రూపమైన ఏ ఆయుధమును వర్ధిల్లదు. పరిశుద్ధుడా, నీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. కనికరించండి, కృప చూపించండి. ఈ మాటను దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.